ఆ బాప్తిస్మం ఇచ్చే యోహాను కోసం మలాకి ప్రవచించాడు కొన్ని వందల సంవత్సరాల క్రితమే. ఇదిగో నాకు ముందుగా మార్గాన్ని సిద్ధపరచడానికై ఒక దూతను పంపుతున్నాను, మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు తన ఆలయం హఠాత్తుగా వచ్చెను. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఆ దూత బాప్తిస్మం ఇచ్చి యోహానని స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తే లూకా సువార్త 7వ అధ్యాయంలో 24 వచనంలో చెప్తా ఉన్నాడు. ఈ యోహాను కోసం మలాకి కూడా ప్రత్యేకంగా చెప్పాడు. ఇక్కడ ఆయన మూడవ ప్రపంచ యుద్ధానికి రాకముందే, ఆ యొక్క అర్మేగెద్దోను రాకముందే ఈ ఏలియా వచ్చి పిల్లల తండ్రుల హృదయాన్ని పిల్లల తిప్పుతాడని. ఇక్కడ లూకా సువార్త 1 అధ్యాయం 14 వచనం మనం చదివితే ఇక్కడ ఆ ప్రవచనాన్ని నెరవేర్చడానికి ఆ దూత మలాకీలో ఏదైతే ప్రవచించాడో, యెషయాలో ఏదైతే ప్రవచించాడో, ఆ మీకాలో ఏదైతే ప్రవచించాడో ఆ ప్రవచనాలు పట్టుకుని గాబ్రియేలు దూత బాప్తిస్మిచ్చి యోహాను అని ఆ నాన్నగారి దగ్గరికి వచ్చింది. ఎవరు వింటున్నారా? బాప్తిస్మిచ్చి యోహాను నాన్నగారు యాజకుడు అండి. ఆయన ధూపవేదిక దగ్గర ధూపం వేస్తా ఉన్నాడు. ధూపం వేస్తున్నప్పుడు చూడండి అక్కడ లూకా సువార్త 1 అధ్యాయం 10వ వచనం చదవండి.
ధూప సమయమునందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడిపక్కన నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపు నిలిచి భయపడిన వాడైను,
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీకు కుమారుని కనును, అతని యోహాను అని పేరు పెడతావు, అతడు ప్రభు దృష్టి గొప్పవాడై ద్రాక్షరసమైన మద్యమైన త్రాగక
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను తల్లి గర్భమునందు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తిప్పి ప్రభువు కొరకు అయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకే ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను.
ఆమేన్, హల్లెలూయా.
గనుక
ఇప్పుడు ఈ గాబ్రియేలు దూత వచ్చి ఈ ధూపవేదిక దగ్గర ధూపం వేస్తున్న జకరికి విషయాలని చెప్పింది. అప్పుడు ఈ యొక్క ఎలిజబెత్కి ఎన్ని సంవత్సరాలు అంటే 80 సంవత్సరాలు అండి. ఎలిజబెత్కి ఎన్ని సంవత్సరాలు అంటే 80, ఇంచుమించు 85 సంవత్సరాల దరిదోపులో జెకర్యా ఉన్నాడు. ఈ జెకర్యా ఎలిజబెత్ గొడ్రాలు, పిల్లలు లేరు. అయితే వీళ్ళు చాలా కాలం ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేయగా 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 ప్రార్థన వినపడింది అని చెప్పి గాబ్రియేలు దూత నేరుగా వచ్చి ఈ ధూపవేదిక దగ్గర ధూపం వేస్తున్న ఈ యొక్క జకర్యాతో మాట్లాడుతూ ఉంది గాబ్రియేలు దూత. నీకు పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై మహోన్నతుడికి ముందుగా వెళ్తాడు. ఇతను తండ్రుల హృదయాన్ని పిల్లల తిప్పి, అవిధేయులు నీతిమంతుల జ్ఞానానుసరించి తిప్పి, ప్రభువు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలి యొక్క ఆత్మ కలిగి దేవుని యొక్క మా రాకడకు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాకడకు ముందుగా నీ కుమారుడు వెళ్తాడు. ఆ కుమారుడికి నువ్వేమని పేరు పెడతావు అంటే యోహాను అని పేరు పెట్టని చెప్పి ఈ యొక్క గాబ్రియేలు దూత జెకర్యా చెప్పింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ గాబ్రియేలు దూతకు జెకర్యా చెప్పినప్పుడు, జకర్యాకి గాబ్రియేలు దూత చెప్పినప్పుడు ఈ జెకర్యా ఏం చేశాడంటే అది నమ్మలేకపోయాడట. అతడు నమ్మలేకపోయాడు. స్వయంగా దూత చెప్పిన మాట నమ్మలేదు. దూత దర్శనం పొందుకుని కూడా మరి ప్రవచనాన్ని నమ్మలేని ఒక యాజకుడు అతను, ఒక పాస్టర్. కానీ ఆ గడియలో ప్రవచన నెరవేర్పు ఇలా జరుగుతుందని చెప్పినా కూడా నమ్మలేకపోయాడు. ఈనాటి ఒక డినామినేషన్, ఒక సంఘ శాఖ పాస్టర్ వలె ఆనాటి జెకర్యా కూడా ఉన్నాడు. నెరవేరుతున్న వాగ్దాన వాక్యాన్ని చూడలేని ఆత్మీయ గుడ్డివాడు ఇతను. అయితే ఆ దూత ఇలా అన్నది, నీవు ఈ వాగ్దాన వాక్యాన్ని నమ్మలేదు కనుక ఇది నీ భార్య గర్భంలో కార్యరూపం ధరించే వరకు నీవు మోగవాడవై ఉందువుగాక.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
నువ్వు మోగవాడవై ఉందువుగాక. యోహాను పుట్టి ఆయనకు పేరు గాబ్రియేలు దూత చెప్పినట్లుగా ఆయనకు యోహాను అని పేరు ఒక పలక మీద రాసి, ఆ రాసిన పేరు ఆ యోహానుకు పెట్టే వరకు కూడా జెకర్యా మోగోడైపోయాడు.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
మోగోడైపోయాడండి. వాగ్దాన వాక్యం నమ్మని ఎవరైనా సరే ఈ గడియలో లేదా ఈ కాలం యొక్క వర్తమానమును నెరవేర్చిన ప్రవచన వాగ్దాన వాక్యమును దేవుని దూత స్వయంగా వచ్చి చెప్పినా కూడా నమ్మకపోతే అతను మూగవాడైపోతాడు. ఆత్మాభిషేకం లేని మూగవాడు అతను. దేవుని కార్యములు చూడలేని గుడ్డివాడు అతను. హల్లెలూయా. ఏమన్నా వింటున్నారా? ఎంత ప్రమాదమో చూడండి. ఈ కాలంలో దేవుడు వాక్యము బయలుపరిచిన దూతను పంపించే వాక్యాన్ని కనుక నమ్మలేకపోతేనట ఖచ్చితంగా అతను గుడ్డివాడైపోయి, ఆత్మీయ గుడ్డివాడైపోయి ఆత్మాభిషేకం పోగొట్టుకుని దేవుని కార్యాలు ఎంత మాత్రం చూడలేని గుడ్డితనంతో అతను ఉండిపోతాడట. దేవుని ప్రణాళిక తెలియని అవిటివాడైపోతాడట. అతనికి ఇక నాసికారంధ్రం మూసివేయబడుతుందట. ఆ నాసికారంధ్రంలో జీవం లేదు. వాగ్దాన వాక్యాన్ని నమ్మలేకపోయాడు కాబట్టి ఆ జీవాన్ని అతను పోగొట్టుకున్నాడు. ఓ ప్రియమైన సహోదర సహోదరి, నీవు నెరవేరుతున్న ప్రవచన వాగ్దాన వాక్యాన్ని నమ్మకపోతే నీవు కూడా నాసికారంధ్రంలో ఉన్న జీవాన్ని పోగొట్టుకుని మూగవాడైపోతావు. దేవుడు మొట్టమొదటిగా మనిషిని తయారు చేసి ఆయన ఏం చేశాడంటే నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడండి. నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడండి. నాసికారంధ్రంలో జీవవాయువు ఎప్పుడైతే ఊదాడో, ఆ నాలుకలో జీవం ఎప్పుడైతే వచ్చిందో అతను మాట్లాడడానికి అతనికి ఆయుధం దొరికింది. నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ఆయుధం ఏంటంటే నాలుక. హల్లెలూయా. చూడండి, అయితే ఆ నాసికారంధ్రంలో జీవం పోగొట్టుకుని మోగోడైపోతున్నాడట. నీ నోటిలో ఇక వాక్యం ఉండదు, సత్యం ఉండదు. ఎందుకంటే నీ నాలుక కింద సర్పవిషం ఉంది. కీర్తన గ్రంథం 140 అధ్యాయము 3వ వచనం ప్రకారం పాము నాలుకల వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషం ఉన్నది. యోబు ఇలా అన్నాడు 20 అధ్యాయం 12వ వచనంలో, చెడుతనము వారి నోటికి తీయగా ఉండెను కనుక వారి నాలుక కింద దాన్ని దాచిపెట్టిరి. అంటే వారికి చెడుతనం అంటే ఇష్టం అంట. ఆ చెడుతనం ఎక్కడ ఉందండి? ఎక్కడ పెట్టుకున్నారు వీళ్ళు? నాలుక కింద పెట్టుకున్నారట. ఆ నాలుక కింద పెట్టుకుని ఎందుకు మోగోడైపోతే వాడి పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది ఇక్కడ వివరిస్తున్నాడు చూడండి. వాడు మోగోడైతే ఆత్మీయంగా వాడు మోగవాడైపోతే ఒక మనిషి యొక్క జీవితం ఎట్లా ఉంటుంది అన్నది ఇక్కడ ప్రవక్త చెప్తా ఉన్నాడు. ఒకసారి మనం గమనిద్దాం.
నాసిక రంధ్రంలో జీవం ఉండదు. వారి యొక్క నాలిక కింద సర్పవిషం ఉంది. సర్పవిషం అంటే చెడుతనం వారికి ఉండి అది చాలా తీయగా ఉంటుందంట. అంటే ఆ చెడుతనాన్ని ఇష్టపడతారు, పాపాన్ని ఇష్టపడతారు. దాన్ని పోనీ భద్రం చేసుకుంటారంట, నోట దాన్ని ఉంచుకుంటారట. యోబు గ్రంథం 33 అధ్యాయం 2వ వచనంలో ఎలా రాయబడింది, ఇదిగో నేను మాట్లాడని ఆరంభించి తిని నా నోట నా నాలుక ఆడుచున్నది. అంటే మాట మాట్లాడడానికి ఆధారం ఏంటండి? నాలుక. ఆ నాలుక కింద చెడుతనం ఉంటే వీళ్ళు సత్యం నమ్మలేరు, వాగ్దాన వాక్యాన్ని అసలు నమ్మలేరు. కీర్తన గ్రంథం దావీదు ఇలా అంటున్నాడు 5 అధ్యాయం 9వ వచనంలో, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగం నాశనకరమైన గుంట, వారి కంఠం తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకమాడుదురు, దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. అంటే దేవుని మీద వీళ్ళు తిరగబడి చేస్తున్నారంటే అర్థం ఏంటంటే, వీళ్ళు నాలుకతో ఇచ్చకలాడుతున్నారంటే దేవుని మీద ఎదురు తిరుగుతున్నారంటే అర్థం ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ నాలుకల కింద చెడుతనం ఉన్నదట, వాళ్ళ అంతరంగంలో యథార్థత లేదట, వాళ్ళ అంతరంగం నాశనకరమైన గుంట అంట, కంఠం నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి. తెరిచిన సమాధి అంటే సమాధి ఎప్పుడైతే తెరవబడిందో కొంపు కొంపు వస్తుంది, కుళ్ళు నెముకులు భయంకరమైన కార్యాలు ఉంటాయి. అందుకే చాలా మంది నోరు తెరిస్తే కొంపురోగం అంటారు. ఏంటి, వాళ్ళు నోరు తెరిస్తే మాట వెనకాల బూతు, మాట ముందు బూతే, అన్ని బూతులే. సిగరెట్ కొంపు, మందు కొంపు, బూతులు కొంపు, పాపం కొంపు, వ్యభిచార కొంపు, అన్ని కొంపులతో అది నోరంతా కూడా మలినమైపోయి ఉంటుంది. హల్లెలూయా. కీర్తన గ్రంథం 10 అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు, వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతో నిండి ఉన్నది, వారి నాలుక కింద చేటును పాపమును ఉన్నవి. కీర్తన గ్రంథం 12:3 వచనంలో అంటున్నాడు, యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును, అప్పుడు అతడు లేక ఆమె మూగవాడైపోతాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే అతను మూగవాడైపోతున్నాడంటే ఆత్మీయమైన మాట, ఆత్మీయమైన జీవము అతనిలో నుంచి పూర్తిగా తొలగిపోతున్నాడు. అర్థం ఏంటంటే దేవుడు వాడు నాలుక కోసేశాడు, ఆత్మ సంబంధమైన నాలుక కోసేశాడు, వారి నాసికారంధ్రంలో జీవం ఆపేశాడు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క పాపాన్ని ప్రేమిస్తున్నారన్నమాట. శాపంతోను కపటంతోను వారు నిండిపోయారట, బింకములాడుతూ ఉన్నారట. ఆ నాలుగులన్నీ దేవుడు కోసేస్తున్నాడు. అప్పుడు అతడు లేక ఆమె మూగవాడైపోతాడు, మూగరైపోతుంది. వాళ్ళు ఇలా అనుకుంటారు, నా నాలుగు చేత మేము సాధించేస్తాం, మా పెదవులు మారి మా ప్రభువు మాకు ప్రభు ఎవడని వారు అనుకుంటారట. అనుకో అనుకో, జాగ్రత్త సుమి, నీ నాలుక ప్రభువే కోసేస్తాడు. అమ్మా చూసుకో తల్లి. కీర్తన గ్రంథం 50 అధ్యాయము 19వ వచనంలో దేవుడు ఇలా చెప్తా ఉన్నాడు, కీడు చేయవలెనని నీవు నోరు తెరుచుతున్నావు, నీ నాలుక కపటం కల్పించుతున్నది, నీవు కూర్చుండి నీ సహోదరుడి మీద కొండేలు చెప్తున్నావు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుతున్నావు. కీర్తన గ్రంథం 52:2 ఇలా చెప్తున్నాడు, మోసం చేయవాడా వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనం చేయను ఉద్దేశించుతున్నది. మేలు కంటే కీడే ఎక్కువ చేయుటకు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటకు నీకు ఇష్టము.
అంటే ఈ నాలుక ఆత్మీయత పోయిందంటే, దేవుడు ఆ నాలుకలో ఉన్న నాసికారంధ్రం కట్ చేశాడంటే వీళ్ళ నోటి నిండా శాపాలు ఉంటాయి. నేను గోతులో పెట్టా, నేను అక్కడ పెట్టా, నేను ఇక్కడ పెట్టా, ఏయో మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. ఏమన్నా అర్థమవుతుందండి? అంటే నాలుకతో ఎదుటివారికి ఎల్లప్పుడూ కూడా కీడుని కల్పిస్తారు తప్ప మేలు మాత్రం చేయడానికి ఇష్టపడరండి. వారి జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా కీడే ఉంటుంది. వాళ్ళ మాటలన్నీ కూడా కుటిలమైన మాటలు. నీతి పలుకుట కంటే, యథార్థమైన మాటలు పలుకుట కంటే అబద్ధాన్ని చెప్పుటకే వాళ్ళకి ఇష్టపడతారట. ఊరకనే తిరిగేస్తుంది అబద్ధం, ఊరకనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కపటమైన నాలుక గలవాడా, అధికమైన నాశనకరమైన మాటలే నీకు ఇష్టం. కీర్తన గ్రంథం 55:19 ఎలా చెప్తున్నాడు. పట్టణంలో బలాత్కారమైన కలహములు జరుగుతుంది నేను చూస్తున్నాను. ప్రభువా, అట్టి పనులు చేయవారు నిర్మూలన చేయవారు నాలుకలు ఛేదించుము. అంటే పట్టణంలో బలాత్కారాలు జరుగుతున్నాయంటే కేవలం ఆధారం ఏంటండి? బలాత్కారాలు జరుగుతున్నాయంటే కేవలం దేనివల్ల జరుగుతున్నాయంటే నాలుకల వల్ల జరుగుతున్నాయంట. అంటే ఇక్కడ మాట అక్కడ, ఇక్కడ అక్కడ మాట ఇక్కడ పెట్టేశారు అనుకోండి, ఏమవుతుంది? ఈవిడ వెళ్ళి ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ ఈవిడ మాటలు ఆవిడ చెప్తుంది, ఆవిడ మాటలు ఈవిడ చెప్తుంది, ఇద్దరు కొట్టు చచ్చిపోతారు. ఈవిడ మూల చక్కగా చూస్తుంది అనమాట. ఏమిటింది? నాలుగు లంకెలు ఎట్టేసింది. లంకెలు ఎట్టేయడం వల్ల ఈ కుటుంబాల్లో చిచ్చులు పడి వాళ్ళిద్దరు కొట్టుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందండి? ఈమె సంతోషిస్తుంది. దీనివల్ల బలాత్కారాలు జరుగుతున్నాయట. దేనివల్ల? నాలుక వల్ల. అట్టి వాడిని నాలుక ఛేదించమంటున్నాడు దేవుడు. ఇక్కడ చూడండి, కీర్తన గ్రంథం 57:4 ఇలాగంటున్నాడు, నా ప్రాణం సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకొనిచున్నాను. వారి దంతములు శూలాలు, అవి అంబుల వారి నాలుక వాడిగల కత్తి. చాలా మంది మాటలు ఎలా ఉంటాయంటే కత్తిలా కత్తి అంటారు, కత్తి లాంటి మాటలు మాట్లాడమంటారు కదా, కత్తిలా తెగిపోతాయట. ఎలాంటి కత్తి అంటే అది వాడిగల కత్తి అంట. ఒకడు కత్తికి పోదును పెట్టినట్లు తమ నాలుకలకు పోదును పెడతారట. ఆహా, ఈ మాటలు ఎలా ఉన్నాయో చూడండి. కత్తికి పోదునెట్టినట్టంట వాళ్ళు నాలుకలు పోదునెడతారంట. ఈ నెల పడగొడితే బాగుంటుందంట, ఈ నెల పడగొట్టాలి, ఈ నెక్క పడగొట్టాలి, ఈ నేను చెప్తే పడతాడు. వెనక లోపల కుయ్యెత్తులు పన్ని రకరకాలుగా ఒకడు ఎదుగుతున్నాడంటే వాడు నెల తొక్కాలో, వాళ్ళు ఎలా కనచాలో అన్ని ప్రయత్నాలు కూడా నాలుగుతో చేస్తూ ఉంటారు వీళ్ళు. హల్లెలూయా. కత్తికి పొదిలెట్టినట్టు పొదిలెట్టేస్తారు నాలుగులకి. యథార్థవంతులు కొట్టవాలని చాటైన స్థలంలో చేదు మాటలు బాణములుగా సంధిస్తారు. వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారు కొడతారట. అంటే చీకట్లో ఆమె ఎలాంటిదో తెలుసా నీకు, ఎలాంటిదో ఏమేం చేస్తుందో తెలుసా నీకు, అలాగే ఇలాగని మొత్తం అక్కడికి వెళ్ళి లంకెలు పెట్టేస్తూ ఉంటారు. చాటు చాటును చేదు మాటలు పలుకుతూ ఉంటారు. ఏమండి, వారి దురాలోచన దృఢపరచుకుందరు, చాటుగా ఉరులొట్టుటకు యోచించుకొనుచు మనల్ని ఎవరు చూచారని చెప్పుకుందరు. వారి దుష్క్రియలు తెలుసుకుంటకు ప్రయత్నించుదురు, వెదికి వెదికి ఉపాయం సిద్ధపరచుకుందరు. అంటే ఎవరైనా ఇష్టం లేదనుకోండి, ఒక మనిషి మీద ఇష్టం లేదు, వాడు ఎక్కడ దొరుకుతాడని చూస్తారనమాట. ఎక్కడ దొరుకుతాడా, ఏ విధంగా పడతాడా, మన బొట్లో ఒక్క చోట ఎక్కడైనా దొరికాడా ఇంకంతే అయిపోయింది పని.
ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసేస్తారనమాట. వాళ్ళు వెతుకుతారట, దుష్క్రియలు ఎప్పుడు చేస్తాడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారంట. ఆలయాలను అడుగుతారు, అందరిని అడుగుతారు, పలానోడేటి పలానోడేటి పలానోడేటి, అసలు పరిస్థితి ఏంటి, ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు, మొత్తం అన్ని వివరాలన్నీ డేటాలు 10 మందిని అడుగుతారు. 10 మంది 10 రకాలుగా చెప్తారు. ఎవరో ఒకరి దగ్గర దొరకకుండా ఉంటుంది ఇన్ఫర్మేషన్, అలాగనమాట. ఉరులుటకు ఏడ్చించుటకు మనల్ని ఎవరు చూచారని చెప్పుకుందరు. వాళ్ళు దుష్క్రియలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు, వెతికి వెతికి ఉపాయం సిద్ధపరచుకుంటారు. వాని ప్రతి వాని హృదయాంతరంగం అగాధం. వారు కూలెదరు, వాళ్ళు కూలుదురు, కూలుటకే వారి నాలుకే కారణం. వారిని చూచి వారందరూ తలలు ఊచుదురు. అంటే వాళ్ళు కూలిపోయే స్థితిలోకి వెళ్ళిపోతారు చివరికి. ఎందుకు అలా కూలిపోయే స్థితిలోకి వెళ్తారంటే, ఉంటుంది ప్రవక్త మాట అంటాడు, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారట.
వారే.
ఆమేన్.
కత్తి పట్టినోడు తిరిగి కత్తితోనే చస్తాడట.
ఆమేన్.
ఏమండి, ఇంకొకటి గొయ్యి తీయాలని ప్రయత్నం చేస్తే ఆ గొయ్యిలో ఈడే పడిపోతాడు. వెళ్ళి హామాను తయారు చేశాడు, మొద్దుకైకి ఆమాను ఉరికమ్మ తయారు చేశాడు. కానీ విచిత్రం ఏంటంటే ఆ ఊర్లోకి ఆమాన్ని రాజు పెట్టేశాడు.
Yes sir.
ఆమేన్.
ఆమాన్ని రాజు ఏం చేశాడంటే ఆ మొద్దుకైకి తయారు చేశాడు ఆ ఊరు, ఆ యొక్క ఉరికంబం. కానీ రాజు ఏం చేశాడంటే ఈ తయారు చేసిన పెట్టేసి ఉరి తీసేసాడు.
ఆమేన్.
ఎవరు తీసుకున్న గోతులో అల్లి పడిపోతాడు. వీళ్ళు కూడా అలాగే కూలిపోతారు. ఏ నాలుగుతో అయితే ఇచ్చకలాడటానికి అబద్ధాలు ఆడటానికి ప్రయత్నం చేశారో, ఏ నాలుగుతో ఎదుటి వారి మీద కొండేలు చెప్పి పాపాలు చెప్పి అవి చెప్పి ఈ చెప్పి ఎదుటి వారి ప్రభావం తీసేయాలని ప్రయత్నం చేశారో, అదే నాలుక వీళ్ళు కూలిపోవడానికి పోడైపోవడానికి ఆయుధం అంటది. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నోటి మాటతో వారు ఆయన ముఖస్తుతి చేసిరి, తమ నాలుకతో ఆయన మీద బొంకిరి. యెహోవాకు అసహ్యమైన ఆరు కలవు, ఏడు దానికి ఏయము. ఏంటంటే చూడండి, చాలా మంది ముఖస్తుతి చేసేస్తారండి, మనల్ని ఏదో ప్రేమించేస్తారండి, తెగ పొగిడేస్తారండి మన మీద, మనల్ని ప్రేమిస్తున్నాడు, మీరు లేకపోతే మేము బతకలేమండి అన్నట్టుగా చెప్తారు మాటలు. అంత అంత ముఖస్తుతి చేస్తారు. ఎందుకే వాళ్ళ హృదయం కోస్తేనంట, వాళ్ళ హృదయం అంటే పగ ఉంటుందట.
ఆమేన్. యేసు.
ఆ పగ చేత ఎదుటి వ్యక్తిని పొగుడుతారట. పొగిడితే అంటే పౌలు గారు అన్నాడు, ఎవరైనా నిన్ను పొగుడుతున్నారంటే జాగ్రత్త, నీకు వెనకాల కొత్త తీసేస్తాడు గొయ్యని. పొగిడి కొడితే చాలా జాగ్రత్తగా ఉండాలి. పొగిడి కొడితే ఎలా ఉండాలండి అంటే మనకి ఏదో గొయ్యి తీసేస్తున్నాడు, మనకు శ్రమ వస్తుందని అర్థం.
జాగ్రత్త.
మనకు పొగుడుతున్నాడంటే చాలా శ్రమ మనకు అతని ద్వారా కొంచెం ఉందని అర్థం. అందుచేత పొగుడు దగ్గర ఎక్కువ వెళ్ళకండి ఇప్పుడు. యెహోవాకు అసహ్యమైన ఆరు కలవు, ఏడు నాయక అహేయములు. అవేవనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యాలోచనలు యోచించు హృదయం, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదాలు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ముల్లో జగడలు పుట్టించువాడు. ఇవన్నీ కూడా ఆయనకు అసహ్యాలు. ఇవన్నీ కూడా మోగవాడు అయిపోతే, దూత నిన్ను మోగవాడు చేసిందంటే, వాక్యాన్ని, వాగ్దాన వాక్యాన్ని నువ్వు నమ్మకపోతే, నువ్వు ఎప్పుడైతే మోగోడు అయిపోయావో ఈ క్రియలన్నీ నీలో ప్రత్యక్షపరచబడతాయి.
ఏమైనా హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఆత్మీయంగా మూగవాడు అయిపోయావు అన్న దానికి అర్థం ఏంటంటే ఈ క్రియలన్నీ నీలో వస్తాయి. కొండేలు చెప్తావు, అబద్ధాలు ఆడతావు, కళ్ళ కలకల కళ్ళలాడుతావు, నాలుగుతో చాలా రకాల విచిత్ర చిత్రగుప్తుడు వేసాలని వేస్తావు నీ నాలుగుతో. ఎప్పుడు? నీ నాలుగులో ఆత్మీయత లేనప్పుడు, నీ నాలుగు మీద పరిశుద్ధాత్మ అభిషేకం లేనప్పుడు, దూత యొక్క అభిషేకము, వర్తమానం యొక్క అభిషేకం ఎప్పుడైతే నువ్వు కోల్పోయావో నీ నాలుగు ఇలా మారుతుంది, కళ్ళలాడు నాలుగు వస్తుంది, అహంకార దృష్టి వస్తుంది, నిరపరాధులను చంపుతావు నీ నాలుగు ద్వారా, నోటి మాటతో ఎన్నో కొండలు చెప్తావు, పక్క వాళ్ళు కూల్చేయడానికి ప్రయత్నం చేస్తావు, సారీ చెప్తావు, నీకు అనుకూలంగా ఉంటే ఒక మాట, అనుకూలంగా లేకపోతే ఒక మాట మాట్లాడతావు. నాలుగు నరవలేదు కదా, ఎటైనా తిరిగిపోతుంది అది. హల్లెలూయా. లేని వాటిని అన్ని కూడా పలికేస్తావు, అబద్ధ సాక్ష్యాలన్నీ పలుకుతావు. కత్తిపోటు మాటలు వంటి మాటలు పలుకువారు మీలో కలరు. సామెతల గ్రంథం 15:2 చెప్తున్నాడు. ఎలాంటి మాటలు అంటే కత్తిపోటు మాటలు అంటే ఇంకా మాట పట్టాడంటే ఇంకా 3 రోజులు మంచం ఎక్కేద్ది వీడు.
కత్తిపోటు మాట.
అలాంటి మాటలు మాట్లాడతారనమాట, తట్టుకోలేరు. కొంతమందికి అలాంటి మాటలు బట్టి హార్ట్ అటాక్ వచ్చేదట. యేసుక్రీస్తు కలువలో సిలువలో కత్తిపోట్ల వల్ల చచ్చిపోలేదట. కత్తిపోట్ల వల్ల, బలిపోట్ల వల్ల, కొరడా దెబ్బల వల్ల చచ్చిపోలేదంట. ప్రవక్త వాడుతున్న మాట. ఆయన ఏమంటున్నాడంటే శిక్షావిధి ద్వారా ప్రాయశ్చిత్తార్థం బలి అనే మెసేజ్లో ఆయన ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు కలువరి సిలువలో హార్ట్ అటాక్ వచ్చిందంట. ఎందుకు హార్ట్ అటాక్ వచ్చిందంటే ఆయన దేవుడు, కత్తిపోట్లకు బలిపోట్లకు చచ్చిపోలేదు ఆయన. వాళ్ళన్న మాట చచ్చిపోయాయి. వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడారు తెలుసండి? ఓయ్, దేవుని కుమారుడు అని చెప్పుకున్నావు కదా, నువ్వు దేవుని కుమారుడు అయితే ఆ సిలువ పై నుంచి దిగిరా, ఇప్పుడే దిగొత్తి మేము అందరం నమ్మేస్తామన్నారు. దేవాలయాన్ని కట్టి కూలగొట్టేసి 3 రోజులు లేపేస్తున్నావు కదా, 3 రోజులు లేపక్కర్లేదు, కనీసం సిలువ దిగిరా మేము నమ్ముతాం. పక్క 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 నవ్వుతూ, తుప్పుకుని ఉమ్మోస్తూ, హేళన చేస్తూ వాళ్ళనే మాటలు దేవుడు ఆవేదన తట్టుకోలేక గుండెపోటు వచ్చిందండి ఆయనకి. దేవుడికి గుండెపోటు వచ్చిందండి. తన సొంత బిడ్డలు, తన కన్న బిడ్డలు అంటుంటే, మాటలు అంటుంటే హార్ట్ అటాక్ వచ్చేసిందంట యేసుక్రీస్తుకి. అంటే చాలా మంది మాటలు మాట్లాడితే కత్తిపోటు మాటలు మాట్లాడతారు. ఇంకా అది మాట మాట్లాడడానికి తెగిపోవలసిందే. అంత భయంకరంగా కుంగి కుమిలిపోయి మూలకెళ్ళి ఎంత ఏడ్చినా తీరలేనంత బాధ ఆ మాటల ద్వారా వస్తుంది. అలాంటి మాటలు కొందరు మాట్లాడే వాళ్ళు మీలో ఉన్నారంటున్నాడు ఆయన. ఎలాంటి మాటలు? అలాంటి మాటలు వాళ్ళ నుంచి ఎందుకు వస్తాయంటే వీరి నాలుకలో అభిషేకం లేదు, వీరి నాలుక మీద ఆత్మాభిషేకం లేదు, వీళ్ళ దూతను నమ్మలేదు, వాగ్దాన వాక్యాన్ని, గడియ వాక్యాన్ని వాళ్ళు వెంబడించట్లేదు. అందుకని.